Welcome to Prajanetra. Prajanetra న్యూస్కు స్వాగతం. ప్రస్తుతం మనం పాలకొల్లు ఉల్లంపర్రు వద్ద ఉన్నాము. యాక్చువల్గా వాతావరణ హెచ్చరికల ప్రకారం గత 2 రోజులుగా భారీ నుండి అతి భారీ వర్షాలు పాలకొల్లు మరియు చుట్టుపక్కల భీమవరం, నర్సాపురం, ఆచంట, పెనుగొండ, మార్టేరు గ్రామాల్లో గత 2 రోజులుగా భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తుంది. అయితే ఈరోజు అయితే మార్నింగ్ నుంచి మొత్తం ఎండ వచ్చినా సరే 10 గంటల నుంచి హైయెస్ట్ వర్షపాతం ఇక్కడ నమోదవుతుంది. మొత్తం చుట్టుపక్కల మీరు చూస్తే ఈ విజువల్ చూసినట్టున్నారు. మొత్తం మోటార్ సైకిల్ కూడా వాటర్లో మునిగిపోతున్నాయి. ఎక్కడ కూడా భూమి అనేది ఎక్కడ కనపడట్లేదు. మీరు చూడండి. మరి ఈ మధ్యకాలంలో ఇంత భారీ వర్షం చూడడం ఇదే. ఇక సిటీలో లైవ్ ఏంటో అప్డేట్ మనం చూద్దాం. అందరూ జాగ్రత్త పడండి. యాక్చువల్గా పిడుగులకు దూరంగా ఉండండి. ఎవరు కూడా ఏ చెట్ల కింద నిలబడవద్దు. ఇంట్లోనే ఉండండి, జాగ్రత్త వహించండి. మీ ప్రజానేత్రాన్ని పల్లెం అజయ్ బాబు, బ్యూరో రిపోర్టర్, నర్సాపురం. మీరు అందరికీ పెట్టేశాను.
కాదు, వాటర్ బాటిల్ తెచ్చారు మీరేనా? ఇలా వెళ్ళి తీస్తారని నేను బయటకు వచ్చి వెళ్ళిపోయింది. అది ఏంటండి?